Hello everyone, this is Prabhakar Chouti. మనమందరం ఊహించినట్టుగానే టీజీపీఎస్సి సింగిల్ బెంచ్ తీర్పును సవాలు చేస్తూ, కంటెస్ట్ చేస్తూ డివిజన్ బెంచ్ను ఇప్పుడు అప్పీల్ చేసింది. సో డివిజన్ బెంచ్లో అప్పీల్ చేసినటువంటి కేసు వివరాలు ఇక్కడ చూడొచ్చు. 17/9/2025 అంటే నిన్న డివిజన్ బెంచ్లో పిఎస్ రాజశేఖర్ అనేటటువంటి అడ్వకేట్ ద్వారా డివిజన్ బెంచ్లో టీజీపీఎస్సి ఈ కేసును అప్పీల్ చేయడం జరిగింది. సో మనం అందరం కూడా ఊహించినాం ఖచ్చితంగా రీవాల్యుయేషన్ అనేది జరగదు. నోటిఫికేషన్లోనే పేర్కొన్నారు, there is no scope for the revaluation. So court అన్నట్టుగా తిరిగి ఎగ్జామ్ పెట్టాలి, లేకపోతే కంటెస్ట్ చేయాలి. సో దీంట్లో టీజీపీఎస్సి నిర్ణయం తీసుకున్నది ఏంటి అంటే, మరింత గందరగోళానికి దీన్ని తీసుకుపోవాలి, మేమే గెలవాలి, మేం చెప్పిందే వేదం అనేటటువంటి ధోరణిలో మళ్ళీ డివిజన్ బెంచ్లో అప్పీల్ చేయడం అనేది జరిగింది. సో దీని తర్వాత ఏం జరుగుతుంది అనేటటువంటి పరిణామాలను చర్చించడానికంటే ముందు టీజీపీఎస్సి ఏ ఏ అంశాలను జడ్జి ముందుకు తీసుకుపోయింది అనేటటువంటి అంశాలు ఒకసారి పరిశీలిస్తే, దాంట్లో మొదటి అంశం చూడండి, ఎంపికైన వారిని ప్రతివాదులుగా చేర్చకపోవడం తప్పు అంట. అసలు ఎంపికైనటువంటి వాళ్ళంటే ఎవరు? కోర్టు ఏం చెప్పింది? మీరు ప్రకటించినటువంటి జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ GRL అనేది తప్పుల తడకగా ఉన్నది. అంటే కోర్టు ఏం భావించింది? ఎవరైతే ఎంపికయ్యారని చెప్పేసి టీజీపీఎస్సి చెప్తుందో అది తప్పుల తడకగా ఉన్నది అని చెప్పింది. అంటే ఇప్పుడు మీరేమంటున్నారు? ఎంపికైనటువంటి వాళ్ళను ప్రతివాదులుగా చేర్చి వాళ్ళ ఒపీనియన్ తీసుకోవాలంట. ఇక్కడ ప్రాసెస్ అంతా చేసేది టీజీపీఎస్సి. ఎంపికైనటువంటి వాళ్ళకి కానీ ఎంపిక కానటువంటి వాళ్ళకి కానీ ఈ ప్రాసెస్ తోటి ఏ సంబంధం లేదు. ఎంపికైనటువంటి వ్యక్తికి తనకు ఎన్ని మార్కులు వచ్చినాయి, తను ఏ ర్యాంకులో ఉన్నాడనేటటువంటి అంశం మాత్రమే తెలుసు తప్ప మిగతా అంశాలు తెలియదు. అండ్ ఆబ్వియస్గా సహజంగా ఎంపికైనటువంటి వాళ్ళు ఖచ్చితంగా నేను కష్టపడ్డా కాబట్టి నాకు మంచిగానే మార్కులు వచ్చినాయి, నాకు ర్యాంక్ వచ్చిందని చెప్పేసి భావించడంలో ఎట్లాంటి సందేహం లేదు. సో ఈ పర్టికులర్ పాయింట్ను ఆధారంగా చేసుకొని టీజీపీఎస్సి పోతుంది. సో ఈ పాయింట్లో ఎంత న్యాయం ఉందనేది మీరే ఆలోచించండి. అసలు ఎంపికైనటువంటి అభ్యర్థులు అనేటటువంటి వాళ్ళు ఇంకా లేరు. ఎంపిక అంటే ఏంటి? నువ్వు అపాయింట్మెంట్ ఆర్డర్ ఇస్తే ఎంపికైనట్టు, GRL మాత్రమే ఇచ్చారు మీరు. సో ఈ పర్టికులర్ పాయింట్ను ఆధారంగా చేసుకొని టీజీపీఎస్సి ముందుకు పోయిన తర్వాత 17 మంది మాత్రమే ఎక్స్ట్రా వచ్చిర్రు. బయోమెట్రిక్ విధానం తీసుకున్నప్పుడు హాజరు పర్సంటేజ్లో అంటే నంబర్ ఆఫ్ పీపుల్లలో 17 మంది మాత్రమే వచ్చారు. దానికే మీరు తప్పు పడితే ఎట్లా? 17 మందితో ఏం తప్పు వస్తుందని అన్నాడు. 17 మంది కాదు, ఒక్క పర్సన్ అటు ఇటుగా వచ్చినా ఒక్క పర్సన్ తప్పుగా ఆ లిస్టులో చేరినా, ఒక్క పర్సన్ అన్యాయంగా ఆ లిస్టులో చేరకపోయినా కూడా అది తప్పే కదా టీజీపీఎస్సీ గారు. సో పిటిషనర్లకు ఈ 17 మంది ఎక్స్ట్రా రావడం వలన నష్టమేం లేదు అంటున్నారు. ఈ 17 మంది ఎక్స్ట్రా రావడం వలన నష్టమేం లేదు అంటే మీ మీనింగ్ ఏంటి? హోల్ ఎగ్జామినేషన్ ప్రాసెస్ యొక్క శాంక్టిటీ దెబ్బతింటుంది కదా, ఈ 17 మంది ఎందుకు ఎక్స్ట్రా వచ్చిరని చెప్పేసి చెప్పమంటే. మూడోది, పూజితారెడ్డి మార్కులు తగ్గాయన్న ఆరోపణలను మీరు పట్టించుకోవద్దు, ఆల్రెడీ ఈ ఇక్కడనే ప్రాసిక్యూషన్ వాళ్ళు దాన్ని కొట్టేసిరని చెప్పేసి చెప్పింది. సో ఈ పర్టికులర్ అంశం మీద జడ్జి ఏం పరిగణించారనేది మనకు తెలియదు. తర్వాత ఫోర్త్ అంశం, ప్రిలిమ్స్ మెయిన్స్కు వేరు వేరు హాల్ టికెట్స్ ఇవ్వడం ద్వారా ఆడిటింగ్ బాగా ఇబ్బంది అయింది, ట్రాకింగ్ ఇబ్బంది అయింది. సో ఇది ఎగ్జామినేషన్ ప్రాసెస్ మీద కానీ, దాని తర్వాత ఎగ్జామినేషన్ శాంక్టిటీ మీద కానీ, ట్రాన్స్పరెన్సీ మీద దెబ్బ పడ్డది, ఇది తప్పు అని కోర్టు చెప్పింది. అది ప్రిలిమ్స్కి ఏం హాల్ టికెట్స్ ఇవ్వాలి, మెయిన్స్కి ఏం హాల్ టికెట్స్ ఇవ్వాలి అనేది మా ఇష్టము, అట్లా ఇవ్వొద్దనడానికి ఎట్లాంటి చట్టం లేదు, కాబట్టి మీరు అట్లా మాకు చెప్పొద్దు, మమ్మల్ని తప్పు పట్టొద్దు అని చెప్పేసి ఇప్పుడు డివిజన్ బెంచ్కి వెళ్తుంది. అసలు ప్రిలిమ్స్ మెయిన్స్కు డిఫరెంట్ హాల్ టికెట్స్ ఎందుకు ఇచ్చారో చెప్పండి మీరు. అది చెప్పకుండా మీరు మమ్మల్ని తప్పు పట్టొద్దు, ఇది ఇక్కడ ఏ చట్టం లేదు అని చెప్పడంలో అగైన్ ట్రాన్స్పరెన్సీ లోపిస్తుంది. నెక్స్ట్ ఫిఫ్త్ పాయింట్, సెంటర్ల పెరుగుదల అనేది సేమ్ ఆర్గ్యుమెంట్. సింగిల్ బెంచ్ ముందు ఏం చెప్పారు? దివ్యాంగులకు ఇబ్బంది అవుతుంది కాబట్టి మేము ఒక సెంటర్ను పెంచినామన్నారు. ఇక్కడ చాలా చాలా ఇబ్బందికర పరిస్థితి ఏంటి అని అంటే, కోటి ఉమెన్స్ కాలేజ్ ఉమెన్కి ఎందుకు కేటాయించారంటే ఇక్కడ బాత్రూమ్ల సమస్య ఉన్నది, మరి మగవారికి అక్కడ బాత్రూమ్లు లేవు కాబట్టి ఓన్లీ ఆడవాళ్ళకి కేటాయించామని చెప్పేసి అన్నారు. అయితే అక్కడ యూపీఎస్సీ ఎగ్జామ్ జరిగింది, both men as well as the women ఆ ఎగ్జామ్ రాశారు. అక్కడ మగవారికి వాష్రూమ్స్ ఉన్నాయి. తర్వాత ఓన్లీ మహిళలే కాకుండా పురుషులు కూడా కోటి ఉమెన్స్ కాలేజీలో పనిచేస్తారు యాజ్ ఎ స్టాఫ్గా, వాళ్ళకు వాష్రూమ్స్ ఉన్నాయి. పోనీ ఇది కూడా కరెక్ట్ అనుకుంటే కోటి ఉమెన్స్ కాలేజ్ వాళ్ళు మహిళా సెంటర్ని కేటాయించమని అడిగారు కాబట్టి మేము కేటాయించినామని చెప్పారు. మరి కేటాయించినామని అడిగారు అన్నారు కదా, దానికి ప్రూఫ్ ఏంటి అని చెప్పేస్తే టీజీపీఎస్సీ సమర్పించలేదు, there is no proof. మళ్ళీ అదే అసంబద్ధ ఆరోపణ. ఇంకా ఆశ్చర్యకరమైనటువంటి విషయం ఏంటి అని అంటే, మరి దివ్యాంగులకు రెండో ఫ్లోర్లో మూడో ఫ్లోర్లో కూడా సెంటర్లు వేసిరు. హైదరాబాద్ నుండి 50 కిలోమీటర్లు 60 కిలోమీటర్ల దూరంలో సెంటర్లు వేసిరు, అక్కడ దివ్యాంగులు కనిపించలేదా? మళ్ళీ ఈ రెండు ఆరోపణలు, fifth point sixth point again same single bench దగ్గర ఏం ఆరోపించారో అదే ఆరోపణలు చేస్తున్నారు కాబట్టి డివిజన్ బెంచ్ ఖచ్చితంగా ప్రూఫ్ అడుగుతుంది. Okay, next seventh point, moderation. Moderation ఎప్పుడు పాటించాలి, ఎందుకు పాటించాలి అనేది మా ఇష్టము. మోడరేషన్ ఖచ్చితంగా పాటించాలి అనేటటువంటి రూల్ ఏం లేదు, అది మా డిస్క్రిషనరీ పవర్ అన్నారు. అట్లా ఉండదు, డిస్క్రిషనరీ పవర్ ఉండదు.
ఏం ప్రశ్న ఇవ్వాలనేది మాత్రమే డిస్క్రిషనరీ పవర్. ఎగ్జామినేషన్ ప్రాసెస్లో ఎవల్యూషన్ ఎట్లా చేయాలి, మోడరేషన్కి ఏ ఫార్ములా వాడాలి, అసలు మోడరేషన్ అంటే ఏంటి, డిక్షనరీలో ఆక్స్ఫర్డ్ డిక్షనరీలో ఏం చెప్పారు అనేది కూడా సింగిల్ బెంచ్ పేర్కొన్నది. సో ఇక్కడ కూడా మళ్ళీ అసంబద్ధ ఆరోపణలనే తీసుకుపోయి division bench దగ్గర పెడుతున్నారు. నెక్స్ట్ ఎయిత్ పాయింట్ ఏంటి, సేమ్ మార్క్స్ పర్ సీక్వెన్స్కి రావడం అనేది చాలా సర్వసాధారణము. కాకపోతే వాళ్ళకు వేరే సబ్జెక్టులలో వేరే వేరే మార్కులకు వేరే వేరే మార్కులు వచ్చిన పేపర్లలో కాబట్టి ఇది కూడా తప్పు అని చెప్తున్నారు. సేమ్ ఆర్గ్యుమెంట్ సింగిల్ బెంచ్ ముందు ఏం ఆర్గ్యుమెంట్ తీసుకొచ్చారో ఇక్కడ కూడా అదే ఆర్గ్యుమెంట్ తీసుకొచ్చారు. కానీ ఆల్మోస్ట్ మోర్ దెన్ 700 పీపుల్కి సేమ్ మార్క్స్ వచ్చినాయి. దీనికి అసలు ఆన్సర్ లేదు ఇప్పటి వరకు. తర్వాత పేపర్ 2 అనేటటువంటి దానికి కీ లేదు. వీళ్ళే చెప్పారు పేపర్ 2కి సీల్డ్ కవర్లో కోర్టుకి చెప్పారు పేపర్ 2కి కీ లేదని. తర్వాత పేపర్ 5కి ఓన్లీ హెడ్డింగ్స్ మాత్రమే ఇచ్చారు, కీ ఇవ్వలేదు. కాబట్టి సింగిల్ బెంచ్ తప్పు పట్టింది, కీ లేకుండా ఎట్లా దిద్దుతారు వాళ్ళని. ఇప్పుడు ఏం చెప్తుంది టీజీపీఎస్సీ, కీ కోసం అభ్యర్థులు అడగలేదంట, అడగకపోతే కీ ఇయ్యరంట. ఇదే చెప్తుంది, కీ కోసం అభ్యర్థులు అడగలేదు కాబట్టి సో కీ ఇవ్వాలన్నా వద్దనేది కమిషన్ ఇష్టం అని చెప్పేసి వీళ్ళు చెప్తున్నారు. తర్వాత 10th ఏం చెప్పింది, ఇంగ్లీష్తో పాటు మిగతాయి కూడా దిద్దినాము. సో ఇంగ్లీష్లో క్వాలిఫై కాకపోతే మిగతా పేపర్లు దిద్దకూడదు. ఇది యూపీఎస్సీలో ప్రాక్టీస్ చేస్తారు, ఏపీపీఎస్సీలో ప్రాక్టీస్ చేస్తారు, టీజీపీఎస్సీలో కూడా చేస్తారు. మరి ఎందుకు దిద్దలేదు అనే దానికి అప్పుడు ఆన్సర్ ఇవ్వలేదు. ఇప్పుడు ఏం చెప్తారు, ఇంగ్లీష్తో పాటు అన్ని పేపర్లు దిద్దినాం కాబట్టి ఇంగ్లీష్లో ఫెయిల్ అయిన వాళ్ళ పేపర్లు పక్కకు పెట్టినామని చెప్పేసి ఇప్పుడు చెప్తుంది. ఇట్లా ఇంకా కొన్ని అంశాలను తీసుకొని TGPSC division బెంచ్కి అప్పీల్ చేస్తుంది. ఖచ్చితంగా డెమోక్రసీలో రాజ్యాంగబద్ధంగా సింగిల్ బెంచ్ తీర్పు మీకు వ్యతిరేకంగా వస్తే ఖచ్చితంగా డివిజన్ బెంచ్కి వెళ్ళొచ్చు. కానీ ఇక్కడ ప్రాబ్లం ఏంటి అని అంటే ఎగ్జామ్ ప్రొసీజరల్ ల్యాప్సెస్ ఉన్నాయని చెప్పింది. అంటే ఎగ్జామ్ నిర్వహణలో ల్యాప్సెస్ ఉన్నాయి, తర్వాత ఎవల్యూషన్ ప్రక్రియలో ల్యాప్సెస్ ఉన్నాయని రెండు విషయాలు చెప్పింది. సో ఈ రెండు విషయాలకు సంబంధించి division bench దగ్గర అప్పీల్ చేసినటువంటి అంశాలకి కూడా టీజీపీఎస్సీ ఎట్లాంటి స్ట్రాంగ్ ఎవిడెన్స్ని ప్రొడ్యూస్ చేయలేకపోతుంది. ఇవన్నీ కూడా లాస్ట్ ఇయర్ ప్రిలిమ్స్ ఎందుకు మిస్ అయింది, ఎందుకు క్యాన్సిల్ అయింది అని అంటే బయోమెట్రిక్ విధానాన్ని సరిగ్గా పాటించలేదు. కానీ ఇక్కడ కోర్టు 222 పేజీలలో చాలా అంశాలను చాలా స్పష్టంగా పేర్కొన్నది. ఇప్పుడు టీజీపీఎస్సీకి వచ్చినటువంటి గొప్ప అవకాశం ఏంటి అని అంటే ఈ లోపాలన్నింటిని కూడా సవరించుకొని ఒక రెట్రాస్పెక్షన్ చేసుకొని మళ్ళీ పూర్తి పారదర్శకంగా ఎగ్జామ్ను నిర్వహిస్తే బాగుంటుంది. ఇంకా మనం ఏం కోరుకుంటున్నామంటే జీవో నెంబర్ 29 అనేది ఇప్పటికీ దీని యొక్క మెరిట్స్ కానీ డిమెరిట్స్ కానీ చర్చించబడలేదు. మళ్ళీ ఇది సుప్రీంకోర్టుకు మళ్ళీ బెంచ్ మీదకి వచ్చేటటువంటి అవకాశం ఉన్నది. సో దీని మీద కూడా సమీక్ష చేసుకొని మళ్ళీ ప్రిలిమ్స్ నుండి ఫ్రెష్ నోటిఫికేషన్ ఇచ్చి కనుక ఎగ్జామ్ పెడితే ఎట్లాంటి జాప్యం జరగకుండా ఎగ్జామినేషన్ ప్రొసీజర్ అనేది అయిపోతుంది.
ఇట్లా కాకుండా మీరు డివిజన్ బెంచ్కి వెళ్తే మళ్ళీ ఇప్పుడు డివిజన్ బెంచ్లో ఇది బెంచ్ మీదకి రావడానికి కొన్ని నెలలు, ఒకవేళ బెంచ్ మీదకి వచ్చిన తర్వాత రెండు థింగ్స్ జరుగుతాయి. ఒకటి, సింగిల్ బెంచ్ తీర్పును యాక్సెప్ట్ చేయడమా, సింగిల్ బెంచ్ తీర్పును మళ్ళీ రివ్యూ చేసేసి కొత్త తీర్పు ఇవ్వడమా జరుగుతుంది. ఒకవేళ సింగిల్ బెంచ్ తీర్పును కనుక డివిజన్ బెంచ్ యాక్సెప్ట్ చేస్తే మళ్ళీ టీజీపీఎస్సీ ఏం చేస్తుంది? సుప్రీంకోర్టుకు పోతుంది. మళ్ళీ సుప్రీంకోర్టు బెంచ్ మీదకి రావాలి. బెంచ్ మీదకి వచ్చినాక మళ్ళీ సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వాలి. సుప్రీంకోర్టు తీర్పు కూడా సింగిల్ బెంచ్ తీర్పుకు అనుగుణంగా వస్తే అప్పుడు పరీక్ష నిర్వహించాల్సిందే. ఒకవేళ రాలేదనుకోండి, ఇప్పుడు పిటిషనర్లు మళ్ళీ సుప్రీంకోర్టులో మళ్ళీ కౌంటర్ పిటిషన్ దాఖలు చేసేటటువంటి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఈ ప్రక్రియ ఇలాగే కొనసాగుతుంటుంది, దీనికి ఫుల్ స్టాప్ అనేది లేదు. ఒకవేళ ఇప్పుడు సింగిల్ బెంచ్ division bench టీజీపీఎస్కి అనుకూలంగా తీర్పిచ్చింది అనుకోండి, మళ్ళీ ఇమ్మీడియట్గా డివిజన్ బెంచ్ తీర్పును సుప్రీంకోర్టులో అప్పీల్ చేసుకునేటటువంటి అవకాశం ఇప్పుడు పిటిషనర్లకు ఉంటుంది. ఎందుకంటే ఆల్రెడీ సింగిల్ బెంచ్ తీర్పు చాలా సమగ్రంగా ఇచ్చారు కాబట్టి ఆల్రెడీ కోర్టే ఒక బేస్ ఇచ్చింది పిటిషనర్లకు, మళ్ళీ వాళ్ళు పోతారు. మళ్ళీ అప్పుడు కూడా ఈ ప్రక్రియ సుదీర్ఘంగా కొనసాగేటటువంటి ఆస్కారం అనేది ఉంటుంది. ఇంతకుముందు జీవో నెంబర్ 29 మీద సుప్రీంకోర్టులోకి ఈ కేసు పోయినప్పుడు Supreme Court has knock down the case. ఎందుకు? మీరు చాలా ఆలస్యంగా వచ్చిరని మాత్రమే పక్కకు పంపింది, దాన్ని కొట్టేసింది. జీవో నెంబర్ 29 కొట్టేయలే, పిటిషన్ కొట్టేసింది. దీని మెరిట్స్ డిమెరిట్స్ ఇంకా చర్చించాల్సినటువంటి ఆస్కారం ఉంది. నేను నెక్స్ట్ వీడియో దీని మీదనే చేయబోతున్నా. సో ఇప్పుడు టీజీపీఎస్సీ డివిజన్ బెంచ్కి వెళ్ళడం ద్వారా ఈ గ్రూప్ 1 ప్రక్రియ నిరంతరం జరిగేటటువంటి ఆస్కారం అనేది ఉన్నది. ఇప్పుడు ఏపీలో ఏం జరిగింది? 2018 గ్రూప్ 1 మెయిన్స్ ఎవాల్యుయేషన్లో తీవ్ర అక్రమాలు జరిగినాయని చెప్పేసి పిటిషనర్లు వాదించారు. సో దీన్ని కొట్టేసింది కోర్టు. కొట్టేస్తే గవర్నమెంట్ ఏం చేసింది విచిత్రంగా, ఈ సింగిల్ బెంచ్ తీర్పు మీద స్టే తెచ్చుకొని ఆల్రెడీ వీళ్ళు ఉద్యోగాలలోకి వెళ్ళిపోయారు, ఉద్యోగాలు చేస్తున్నారు. సో వీళ్ళు ఉద్యోగాలు అట్లనే కొనసాగిస్తున్నారు. దీని మీద స్టే వచ్చేసి డివిజన్ బెంచ్కి వెళ్ళింది ఏపీ. వెళ్తే డివిజన్ బెంచ్కి వెళ్ళేటటువంటి క్రమంలోనే ఇప్పుడు కొత్తగా వేరే గవర్నమెంట్ వచ్చింది కదా, టీడీపీ గవర్నమెంట్ చేంజ్ చేసింది. లాస్ట్ ఇయర్ మెయిన్స్లో జరిగినటువంటి అక్రమాలన్నింటినీ రోజు ఒక్కొక్కటిగా వెలుగుతీస్తుంది. గప్చుప్ బండి అమ్మేటటువంటి వాళ్ళతో కూడా పేపర్లు దిద్దించారు. సో ఎన్ని అక్రమాలు జరిగినాయి అనేది రోజు ఒక గూడుపుటాన్ని మొత్తాన్ని కూడా బయటకు తీస్తుంది. ఇప్పుడు ప్రభుత్వం తెచ్చుకున్నటువంటి స్టే కూడా నిలబడదు. అంతకుముందు ప్రభుత్వం సుప్రీంకోర్టులో స్పెషల్ లీవ్ పిటిషన్ దాఖలు చేస్తే ఇప్పుడు వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేసింది, దాన్ని విత్డ్రా చేసుకుంది. సో ఇట్లనే ఈ ప్రక్రియ నిరంతరం కొనసాగుతూనే ఉంటుంది. కాబట్టి టీజీపీఎస్సీ డివిజన్ బెంచ్కి వెళ్ళడం అనేది అసంబద్ధమైనటువంటి చర్య. సో అభ్యర్థులు గ్రూప్ 1కు సంబంధించి ఇప్పట్లో ఈ పర్టికులర్ అంశానికి పరిష్కారం వచ్చేటటువంటి అవకాశం అయితే కనిపించట్లేదు టీజీపీఎస్సీ యొక్క అప్పీల్ను చూస్తే. కాబట్టి మీరు అటు గ్రూప్ 1కు ప్రిపేర్ కావాలి అనుకుంటే ఒక సుదీర్ఘమైనటువంటి ప్రిపరేషన్ మాత్రం పెట్టుకోండి. ప్లాన్ బి కూడా మీరు పెట్టుకోండి. సో వేరే వేరే రకాలుగా మీరు స్కిల్స్ పెంచుకొని సో ప్లాన్ బిలో భాగంగా మీ కెరియర్ను ఇంకొక దానికి కూడా షూట్ అయ్యే విధంగా మలుచుకుంటారని చెప్పేసి ఆశిస్తున్నాను. నెక్స్ట్ వీడియో మనము GO number 29, GO number 55 మీద వారి యొక్క మెరిట్స్ ఏంటి, డిమెరిట్స్ ఏంటి, ఏం జరగబోతుంది అనేటటువంటి అంశాన్ని కూడా చర్చిద్దాం. Thank you all.